నాకు జరిగిన కొన్ని భయంకరమైన సంఘటనలు పార్ట్ 1కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో నాకు జరిగిన భయంకరమైన సంఘటనలను మీతో పంచుకుంటాను. Let's begin. నేను స్కూల్ నుండి ఇంటికి వచ్చాను. జోరుగా వాన పడుతుంది. మా అమ్మ నాన్న ఏదో కంగారు పడుతున్నట్టు అనిపించింది. ఏమైందమ్మా అని నేను మా అమ్మని అడిగాను. అమ్మ అక్కకి ఆరోగ్యం బాలేదు, ఇప్పుడే డాక్టర్ వచ్చి వెళ్ళాడని చెప్పింది. నేను సరే అని బ్యాగ్ లోపల పెట్టి అక్కని చూడడానికి రూమ్లోకి వెళ్తున్నా. సడన్గా ఎవరో నా చేతిని పట్టుకుని వెనక్కి లాగారు. ఎవరా అని వెనక్కి చూస్తే అది మా నాన్న. నేనేమైంది నాన్న అని ప్రశ్నించాను. దానికి నాన్న, అక్క చాలా టైర్డ్గా ఉంది, అక్కని డిస్టర్బ్ చేయకు అని చెప్పాడు. మా నాన్న కళ్ళల్లో ఏదో తెలియని భయం నాకు అనిపించింది. నేను సరే అని హాల్లోకి వెళ్ళి అమ్మ చేతి కాఫీ తాగుతూ టీవీ చూస్తూ కూర్చున్నా. అలా రాత్రి అయింది. అమ్మ డిన్నర్ చేస్తూ వంటగదిలో ఉంది. నాన్న బాత్రూంలో స్నానం చేస్తూ ఉన్నారు. సడన్గా కరెంటు పోయింది. వెంటనే అక్క గట్టిగా అరిచింది. నేను ఏమైందని అక్క రూమ్కి పరుగులు తీశాను. అక్క రూమ్ లాక్లో ఉండడం వల్ల నేను రూమ్ లోపలికి వెళ్ళలేకపోయాను. అమ్మ వెంటనే వచ్చి నన్ను పక్కకి నెట్టి లోపలికి వెళ్ళింది. నాకు అదేదో వింతగా అనిపించింది. అసలు ఆ రూమ్కి లాక్ ఎందుకు వేశారు? అక్క ఆ రోజు రాత్రంతా ఏడుస్తూనే ఉంది. కానీ అక్క దగ్గరికి ఎవ్వరూ వెళ్ళటం లేదు. నేను వెళ్దాం అనుకున్నా నన్ను పంపించడం లేదు. ఏదో తేడాగా ఉందని నా మనసుకు అర్థమైంది. అమ్మా నాన్న మాట్లాడుకుంటుంటే చాటుగా విన్నా. అనవసరంగా తనని అక్కడికి పంపించాం, చూడండి ఇప్పుడు ఏమైందో అని అంటుంది. మా నాన్న ఏడుస్తూ, రేపే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి పూజ చేయించుకుందాం, రెడీగా ఉండు అని అన్నారు. నేను వాళ్ళకి తెలియకుండా అక్క రూమ్ దగ్గరికి వెళ్ళాను. రూమ్ బయట నుండి లాక్ వేసి ఉండడం వల్ల నేను డోర్ని ఓపెన్ చేయలేకపోయాను. సరే అని ఆ డోర్కున్న హోల్ నుండి అటువైపు ఏం జరుగుతుందో చూద్దామని నా కళ్ళని ఆ కీ హోల్ దగ్గరికి పెట్టి చూశాను. రూమ్లో ఏం కనిపించలేదు. అలా కొద్దిసేపు అటు ఇటు చూశాను. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, దగ్గర, దూరం, ఎక్కడా అక్కలేదు. సడన్గా అప్పుడు నా వెన్నులో వణుకు పుట్టింది. అక్క శరీరం సీలింగ్కి వేలాడుతూ కనిపించింది. అది చూడగానే వెళ్ళి మా అమ్మ నాన్నకి జరిగింది చెప్పాను. అసలు అక్కకి ఏమైంది అని వాళ్ళని ప్రశ్నించాను. అప్పుడు వాళ్ళు నాతో ఇలా చెప్పారు, అక్క ఎగ్జామ్స్ వస్తున్నాయని నిన్న లేట్ నైట్ 12 గంటల వరకు ట్యూషన్లోనే ఉంది. నేను వెళ్దాం అనుకున్నా కానీ నాకు వేరే పనుండి వెళ్ళలేక అక్క ఒక్కతే నడుచుకుంటూ వచ్చేసింది. ఆ దారిలో ఉన్న శ్మశానంలో ఏదో ఒక ఆత్మ అక్కని ఆవహించినట్టుంది. ఉదయం నుండి అక్క అలాగే ప్రవర్తిస్తుంది. అందుకే అక్కని హౌస్ అరెస్ట్ చేశాం. రేపు దెయ్యాలని ఎలా అయినా వదిలించి చిలుకూరు బాలాజీ టెంపుల్కి అక్కని తీసుకువెళ్దాం అనుకుంటున్నాం. అక్కకి ఏం కాదురా, జాగ్రత్తగా వెళ్ళి పడుకో అని అమ్మ చెప్పింది. అప్పటికే నా గుండె జారి గల్లంతయింది.
చాలా భయంగా ఉంది. ఎలాగో అలా రూమ్కి వెళ్ళి పడుకున్నా. పడుకునే ముందు డోర్ని గట్టిగా లాక్ చేశాను. అలా కొద్దిసేపు అయ్యాక డోర్ని ఎవరో కొడుతున్నట్టు శబ్దం వినిపించింది. ఈ టైంలో ఎవరబ్బా అని విండోలోంచి చూశాను. అక్క డోర్ ముందు నిలబడి ఉంది. ఆమె చేతిలో ఒక కత్తి కూడా ఉంది. అది చూడగానే నాకెంతో భయం వేసింది. నేను డోర్ ఓపెన్ చేయలేదు. కొద్దిసేపటికి అక్క డోర్ కొట్టి లోపలికి రావడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే నేను భయం వేసి అమ్మా నాన్న అని గట్టిగా అరిచాను. వెంటనే అమ్మా నాన్న వచ్చి అక్కని బలవంతంగా తన రూమ్లోకి తీసుకెళ్లారు. మళ్ళీ లాక్ వేసేశారు. నెక్స్ట్ డే మేమంతా కలిసి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళాం. ఎంటర్ అవ్వగానే అక్క ఏడవడం మొదలుపెట్టింది. అమ్మా నాన్న అక్కని గట్టిగా చేతులు పట్టుకుని గుడి లోపలికి తీసుకువెళ్లారు. గుడిలో ఒక రూమ్లో అక్కని తీసుకువెళ్లారు. అక్కడ కొంతమంది స్వామీజీలు కూర్చొని ఏవో పూజలు చేస్తున్నారు. అమ్మా నాన్న అక్కని తీసుకుని లోపలికి వెళ్ళి నన్ను మాత్రం బయటే ఉండమన్నారు. సరే అని నేను బయటే ఉన్నాను. లోపల భయంకరంగా అక్క అరుస్తూ ఉంది. అలా కొద్దిసేపు తర్వాత అందరూ బయటకు వచ్చారు. అమ్మ నాన్న చేతిలో ఏదో తాయెత్తు కట్టు ఉంది. నాకు కూడా అదే తాయెత్తు కట్టారు. స్వామీజీ అమ్మ నాన్నలతో, మీరు ఈరోజు ఇంటికి వెళ్ళండి, కానీ ఒక్క విషయం, వచ్చే అమావాస్య వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తాయెత్తులను తీయకూడదు అని గట్టిగా చెప్పాడు. సరే అని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మా అక్క నార్మల్గానే ఉంది. ఇక హాయిగా ఉండొచ్చని అందరూ అనుకున్నాం. అక్క స్నానం చేయడానికి రూమ్కి వెళ్ళింది. కానీ ఒంటి మీద బట్టలు రిమూవ్ చేస్తున్న టైంలో ఆ తాయెత్తు ఊడి ఆ బట్టల్లో కలిసిపోయింది. అక్క బాత్రూంలోకి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా బయటకు రావడం లేదు. అమ్మ చాలాసేపు అవడం వల్ల బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి త్వరగా బయటికి రా అని అంది. కానీ ఏం సమాధానం లేదు. కొద్దిసేపు తర్వాత అటువైపు నుండి సమాధానం వచ్చింది. అది వినగానే మా ఇద్దరికీ వెన్నులో వణుకు పుట్టింది. అటువైపు నుండి తను చనిపోయి చాలాసేపు అయింది అని భయంకరమైన ఒక గొంతు వినిపించింది. అమ్మ డోర్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళింది. అక్కడ నగ్నంగా కింద పడిపోయి ఉంది. తను ఊపిరి తీసుకోవడం లేదు. తన కళ్ళంతా ఎర్రబడి ఉన్నాయి. వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళాం. కానీ అప్పటికే అక్క చనిపోయింది. మేము ఆ ఇల్లు ఖాళీ చేసి అక్కడి నుండి వేరే ఊరికి వెళ్ళిపోయాం.